నా పేరు హనుమన్న. రజక సంఘాల పోరాట సమితి కోకన్వీనర్గా పనిచేస్తున్నాం. గత 20 సంవత్సరాలుగా రజకులపై అనేక జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మరి న్యాయం కోసం రజకుల పక్షాన్ని నిలబడి మరి అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో మళ్ళా గత 2 సంవత్సరాల నుంచి ఒక న్యాయవాదిగా ఉన్న నాకు ఈ యొక్క నడిమివంక జన్మభూమికి సంబంధించినటువంటి నలుగురు రజకులైనటువంటి మరి పద్మావతి, రామక్క, సుంకన్న, నరసింహులు అనేటువంటి ఈ నలుగురికి సంబంధించినటువంటి ఒక కేసు, సివిల్ కేసు నా దగ్గరకు వచ్చింది. ఈ హుసేన్ అనేటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, రిటైర్డ్ ఎంప్లాయ్ అయినటువంటి ఇతను మరి ఈ యొక్క స్థలాన్ని ఆక్రమించేసి మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఈ ఖాళీ చేయించేసి మళ్ళీ ఆ లక్షల రూపాయలకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో వాళ్ళపైన ఒక సివిల్ సూట్ వేశాడు. మళ్ళీ ఆ సివిల్ సూట్ లాయర్గా నేను కొనసాగుతున్న సందర్భంలో మరి నాకు ఫోన్ చేసి ఒక 3 లక్షల రూపాయలు ఇస్తాను, నువ్వు తప్పుకో, ఆ భూమిని నేను ఆక్రమించాలని చెప్పేసి నాకు ఫోన్ చేశాడు. అది విననందుకు మా పైన కూడా క్రిమినల్ కేసు పెట్టారు. ఆ క్రిమినల్ కేసు కూడా ఫాల్స్ కేసు అని చెప్పేసి కోర్టులో ఈ నలుగురితో పాటు నా పైన కూడా పెట్టారు. మరి నేను ఫాల్స్ కేసు అని కొట్టేవిచ్చిన సందర్భంలో మళ్ళీ హైకోర్టులో కూడా రిట్ వేశాడు. మళ్ళీ ఇదే సందర్భంలో ఈ మధ్యనే మళ్ళీ ప్రభుత్వం మారడంతో మళ్ళీ ఇతను కొన్ని పైరవీలు జరిపి కొంతమంది ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వ్యక్తులతో మళ్ళీ గత 15 రోజులు 20 రోజుల నుంచి జేసీబీలతో లెవెల్ చేస్తూ చివరికి బండలు కూడా తొలగించేసి సర్వేకి చలానా కట్టినా కూడా సర్వే జరగనీకోకుండా మరి నిన్నటి దినం 3 గంటలప్పుడు మళ్ళీ ఈ యొక్క కొట్టాలను జేసీబీతో గుద్దేయడానికి 5 మంది దళారులను పంపించి వాళ్ళని బెదిరించి మిమ్మల్ని ఎత్తిపారేస్తామని చెప్పేసి ఇది చేయడంతో భయాందోళనకు గురైనటువంటి వాళ్ళు మరి వెంటనే ఫోన్ చేస్తే ఈ స్థలానికి వచ్చాం. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు. మన 100కి ఫోన్ చేశాం, ఎస్పీ గారికి కూడా పెట్టాం ఈ విషయాన్ని. తక్షణమే స్పందించి ఎస్ఐ గారిని కూడా పంపించారు. కానీ ఇంతవరకు ఈ సమస్య పరిష్కారం కావడంలే. గత 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నామని చెప్పేసి రజకులు చెప్తున్నారు. మళ్ళీ ముగ్గురికి, ఈ నలుగురికి 19 మందికి పట్టాలు ఇచ్చినారు. పీటీసీ కానుకొని 15 మందికి, ఇటు సైడు నలుగురు ఉన్నారు. మళ్ళీ ఈ నలుగురిని రద్దు చేశాం, ఈ పట్టాలు మేము ఆక్రమిస్తామని చెప్తున్నటువంటి హుసేన్ వాళ్ళ అనుయాయులు మరి ఆ 15 ఎందుకు రద్దు చేయలేదు? ఈ రజకులు నివాసం ఉంటున్నటువంటి రజకులు 10 అడుగుల్లో జీవనం చేస్తున్నారు. ఉండడానికి నివాసం లేదు, బాత్రూములు లేవు, లెట్రిన్లు లేవు. ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వీరిని రోజు రోజు ఒక బండ పడగొట్టుతూ వీళ్ళని ఖాళీ చేసి వెళ్ళించాలని నిన్న దాడి చేసేకొస్తే మేమంతా కూడా ప్రొటెక్షన్గా రజక పెద్దలంతా కూడా నిలబడి మళ్ళీ ఈ సమస్యని ఈరోజు ఎట్లైనా కానీ ఇది ప్రజల్లోకి పోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రిలే దీక్షలు నిర్వహించడానికి పూనుకున్నాం. మళ్ళీ తక్షణమే ఇప్పుడున్నటువంటి మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ తక్షణమే ఆలోచించాలా. గత 30 సంవత్సరాల నుంచి డీఫారం పట్టాలు ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీని 2008లో. ఆ రోజు మరి ఎవరైతే ఉన్నాడో ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో వీటన్నిటికి పట్టాలు ఇచ్చారు. మళ్ళీ 15 మంది జీవనం చేస్తూ వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోతే ఈ నలుగురు మాత్రమే ఎందుకు మీరు కక్ష కడుతున్నారు? ఎందుకంటే దీని వెనక ఉన్నటువంటి భూబకాసురుడైనటువంటి హుసేన్ ఈ స్థలాన్ని ఆక్రమించి రోడ్డుకు వాల్యూ పెరుగుతుందని చెప్పేసి ఈ రజకుల్ని భయభ్రాంతులకు గురి చేసి అనేక దాడులకు గురి చేస్తున్నాడు.
20-30 ఏళ్ళ నుంచి ఇట్లే కుటుంబంలోనే ఉన్నాము. మమ్మల్ని బండ్లు నాటుకోకుండా దౌర్జన్యంగా పోలీసులు తోలుకొచ్చేది, అర్ధరాత్రి కాడ కాలేజీ అనేది వచ్చేది, ప్రతి ఒక్కరూ బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. యాడికనే పోరాటము, మాకు డబ్బులు లేని వాళ్ళు పని చేసుకోవాలా తినాలా మేము ఉండేది. ఈడు ఒక ఆయప్ప కొత్తగా ఎక్కినాడు మోహను అని, పొద్దుముళ్ళు వస్తాడు, నీకేం 4 బండ్లు ఇస్తాము, ఆడ నాటుకోపో, ఇది ఇడిచిపెట్టిపో అంటున్నాడు సార్. మేము దౌర్జన్యానికి ఎదుబడి ఎట్లా ఏం కదా బతకల్లా, మేమేమైనా సూట్ చేసుకోవాలా రజకులు. దానికి మేము ఈ గేర్లో చిన్న పోటాసం అయిపోయింది. రెడ్ల కాలనీలో ఉండే కొండారెడ్డి కాలనీ వేస్తున్నప్పుడు మాకు సాకులకి మంగళోళ్ళకి పట్టాలు ఇచ్చినప్పటికి మా సొంత వస్తుందని ప్రభాకర్ చౌదరి, అయ్యా మీరు ఉన్న దాంట్లో సర్దుకోండి, మీకు రోడ్డు వస్తుంది, ఆ రోడ్డుకు వస్తుంది, మీరు ఉన్న దాంట్లో వేసుకొని ఆయన వేసి మాకు ఇచ్చినాడు. ఈ పొద్దు మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని పోండి ఏమని చేసుకోండి మాకేమని అర్ధరాత్రి కాడ పోలీసులు రావడము, మేము పారిపోవడం సార్. మేము పేదవాళ్ళు దర్జించలేము. రెడ్లు కూడా ఇక్కడ ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఇది రెడ్ల కాలనీనే, ఇది ఉండదు సార్. ఇదే నమస్తే.
నమస్కారం సార్. మాకు న్యాయం చేయండి. ఎంత ఏడిపించేది, అంత నలుగురు ఐదు మంది వచ్చేది, బెదిరించేది, రోజు ఒకరు ఒకరు వస్తారు, నలుగురిని తోలుకొస్తారు. మీ బాధ చూడలేక మేము ఎక్కడ సస్తామని అనిపిస్తాం సార్. 20 ఏళ్ళ నుంచి ఏడిపిస్తాం సార్. నాడు అందరిని పంపిస్తాడు, ఇట్లా చేస్తున్నాడు సార్. మాకు న్యాయం చేయండి సార్. మేము ఏం చేస్తాము, బీదోళ్ళము, పిల్ల ఉంది, సన్న పిల్ల, ఆరోగ్యం బాగలేదు. మా ఆరోగ్యం చూసుకుందామా, మేము ఇక్కడ చూసుకుందామా, మాకు అన్ని తిప్పలు పెడుతున్నాడు సార్ వాడు. హుసేన్ అనేవాడు బట్టలు తుక్కోళ్ళ బతకల్లా, ఇంత తప్ప ఇంకా మాకేమీ ఆస్తులు లేవు, ఏం లేవు. ఉండేది కూడా ఇయ్యండప్ప 4 అడుగులు అంటే అది కూడా ఇవ్వకుండా చేస్తున్నారు. మేమేం చేయలేదు సార్, ఏడని పడసేస్తామా వాళ్ళకి తట్టుకోలేక. చెప్పండి, మీరే న్యాయం చేయండి మాకు.
ఎప్పుడు వచ్చినారు చెప్పమ్మా?
నిన్న 3 గంటలకు వచ్చినారు సార్. నిన్న 3 గంటలకు వచ్చి మమ్మల్ని బెదిరిస్తే కట్లు వేసుకుంటే అంటే కట్లు కూడా వేసుకొని లేదు. మా ఎవరిది మీదా, మీ స్థలమా, మీరు దెంకొని పోండి ఎక్కడ అంటున్నారు నలుగురు వచ్చి. మాకేం ఈ బాధలు ఈయన చూడలేక మా ఆయన పిలిచేది పిలిచేది, అందరిని ఫోన్లు చేసేది, ఎవరు రాలేదు. వాన వాన కాదు, ఏం చేయలేదు సార్. మా బాధలు తట్టుకోలేక మేము ఏడుస్తున్నాము. మీ పిల్లలు కారుతుండాయి, తినేకి లేదు, మాకు చేసుకుంటే బువ్వ లేకుంటే లేదు, ఏం చేయాల చెప్పండి. పోలీసు వాళ్ళు వచ్చినారు, అంతా అయిపోయినాక వస్తారు. వాళ్ళ మనసులు ఉన్నప్పుడు రారు, మనసులు లేకున్నప్పుడే వస్తారు. మోహను అందరూ కొట్లాడు.